హిందూ సాంప్రదాయం ప్రాచీనముగా సనాతన సాంప్రదాయాన్ని మనమందరం కూడా ఆచరిస్తున్నాం. ఈ ఆచరణ మార్గంలో మన గురువు గారు, తల్లిదండ్రులు, అలానే అతిథులు, అలానే మనం విశేషమైనటువంటి పూజా కార్యక్రమాల్లో ఆచరించేటువంటి నమస్కారములలో భాగంగా విశేషమైనటువంటిది సాష్టాంగ నమస్కారం. ఈ యొక్క సాష్టాంగ నమస్కారము అనేటువంటిది చాలా ఉత్తమమైనటువంటి నమస్కారం. వినయపూర్వకంగా హృదయమంతా కూడా మంచితో నింపుకొని సద్హృదయంతో సాష్టాంగ నమస్కారం ఆచరించినట్లయితే, చేసినట్లయితే మన యొక్క వినయ విధేయతలన్నీ కూడా స్వామికి సమర్పించుకున్న వాళ్ళం అవుతాం. స్వామే కాదు, మాతృమూర్తికి, అలానే పితృదేవతలకు, అలానే గురువు గారికి వినయ విధేయతలన్నీ కూడా సమర్పించిన వాళ్ళం అవుతాం. ఈ యొక్క సాష్టాంగ నమస్కారముకు అర్థం ఏమిటంటే మన యొక్క శిరస్సు, హృదయము, మోకాళ్ళు, మోచేతులు, పాదములు ఇవన్నీ కూడా వినయపూర్వకంగా నమస్కరించడమే సాష్టాంగ నమస్కారము. హృదయము, మోచేతులు, చేతులతోటి ఈ యొక్క సాష్టాంగ ప్రణమిల్లడము అంటారు. ఆ యొక్క స్వామి మన మీద ఓం నమో వెంకటేశాయ అని ఎలా అయితే మనం నమః జోడించి చేర్చుతామో, నమస్కరిస్తామో, నమస్కారంలో విశేషమైనటువంటిది ఈ సాష్టాంగ నమస్కారం. కనుక మన అష్టాంగాలలో అనగా 8 అంగాలతోటి నమస్కరించడం సాష్టాంగ నమస్కారం. ఈ యొక్క అంగాలను అంటిపెట్టుకుని ఉన్నటువంటిది పాంచభౌతికమైనటువంటి అరిషడ్వర్గాలు అనగా కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సరములు అనేటువంటివి అన్నీ కూడా తొలగిపోవటానికి కారణమవుతుందట ఈ సాష్టాంగ నమస్కారం. దీన్ని ఎల్లప్పుడూ కూడా పొద్దున నిద్రలేచిన దగ్గర నుంచి సాష్టాంగ నమస్కారాన్ని స్వామి సన్నిధిలోను, గురువు గారి దగ్గర, మాతృమూర్తికి, పితృదేవతలకు నమస్కరించినట్లయితే వారి యొక్క ఆశీర్వచన ఫలితంగా అష్టసిద్ధులు మనకి కలుగుతాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. సాష్టాంగ నమస్కారము చేసేటువంటి సమయంలో మనకు అష్టాంగాలు ఏవైతే శాస్త్రంలో చెప్పబడ్డాయో నుదురు, వక్షస్థలము, మోకాళ్ళు, మోచేతులు, పాదాలు, ఈ యొక్క హస్తాలు, నేత్రాలు ఇవన్నీ కూడా భూమికి తాకించడమే సాష్టాంగ నమస్కారం. ఈ యొక్క పూర్తిగా పడుకున్నప్పుడు ఈ నాభి కింద ఉన్నటువంటి గుహ్యస్థానము అంటారు. ఇప్పుడు కూడా భూమికి తాకకూడదు. ఈ గుహ్యస్థానం తాకకుండా మాత్రమే ఈ యొక్క సాష్టాంగాన్ని చేయడం సాంప్రదాయం. పృష్ఠభాగం పైకి ఉంచి, నాభిస్థానం పైకి ఉంచి, ఈ వక్షస్థలాన్ని మాత్రమే భూమిని తాకి ఉంచేలా సాష్టాంగ నమస్కారం చేయాలి. ఈ యొక్క పురుషులు మాత్రమే సాష్టాంగ నమస్కారానికి అర్హులు. ఎందుకనగా స్త్రీలు ఈ యొక్క సాష్టాంగ నమస్కారం చేయరాదు. వక్షస్థలము కింద నాభి భూమికి తగలడం వల్ల వారికి ఉండేటువంటి గర్భకోశము ఇబ్బంది కనుక భూమికి తగలకుండా వారు మోకాళ్ళ మీదనే శిరస్సు వంచి నమస్కారం చేయడం వారికి సాష్టాంగ నమస్కారముగా తెలుపబడింది శాస్త్రంలో.